Welcome to ANTV. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో గర్ల్స్ కాలేజ్లో మరియు జూనియర్ కాలేజ్లో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఇక నుండి స్కూల్కే పరిమితమైన మధ్యాహ్న భోజన పథకం ఇప్పుడు జూనియర్ కాలేజీలోనూ కూడా కూటమి ప్రభుత్వం ప్రారంభించిందని అన్నారు. గర్ల్స్ హై స్కూల్లో కానీ కాలేజీలో కానీ విద్యార్థినీలు మంచి ప్రతిభావంతులు ఉన్నారని, రాష్ట్రంలోనే ఈ కళాశాల ఉన్నత స్థానంలో ఉన్నదని, అందుకే రాబో రోజుల్లో విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబును తప్పకుండా ఈ గర్ల్స్ కళాశాలకు తీసుకొస్తానని టీచర్స్ విద్యార్థుల సభలో అన్నారు ఎమ్మెల్యే.
అంతేకాకుండా రానున్న రోజుల్లో కూడా నేను ఇప్పుడే చెప్తున్నా, ఎప్పుడనే చెప్పనుగా నేను ఖచ్చితంగా లోకేష్ బాబు గారిని మాత్రం ఈ కళాశాలకు, ఈ స్కూల్కి మాత్రం తీసుకొస్తున్నాం ఖచ్చితంగా. అది డెఫినెట్గా జరుగుతుంది. ఎందుకంటే ఇది రాను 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 రాను, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పరిసర ప్రాంతాలు, మీ చదువు, మీ ఉత్తీర్ణత శాతం, ఎడ్యుకేషన్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానీ, అదే రకంగా చదువుకునేటువంటి బాలికలు మీరు కానీ చాలా శ్రద్ధతో మంచి ఉత్తీర్ణత శాతంతో చదువుకొని ముందుకు పోవడం జరుగుతుంది. రాష్ట్రంలోనే మన స్కూల్ అన్నా మన కాలేజ్ అన్నా కూడా బ్రహ్మాండమైన రిజల్ట్ ఓరియంటెడ్గా అవుట్కమ్ వచ్చే విధంగా ఎక్కడ డ్రాప్ అవుట్స్ లేకుండా తలమానికంగా ఉంది ఈరోజు రాష్ట్రంలో మన ఎమ్మిగనూరు నుంచి. కానీ మిమ్మల్ని చూసుకుంటారు. ఆ విధంగా లోకేష్ బాబు గారు ఈరోజు ఈ యొక్క మిడ్ డే మీల్స్ని డొక్కా సీతమ్మ గారు, ఎందుకంటే అన్నపూర్ణ గారు, అన్నపూర్ణలాగా ఆ తల్లిగారు చాలా ఏళ్ల క్రితం ఎవరి ఇంటికి పోయినా ఎప్పుడు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా భోజనం పెట్టేవారంట. అందుకే వారి పేరు పెట్టాలని చెప్పి ఆ పేరు పెట్టి ఈరోజు ప్రాంతాల వారీగా మనకు ఎక్కడెక్కడైతే మనకు నచ్చిన వంటలు కానీ నచ్చిన మెనూను కూడా ప్రాంతాల వారీగా పెట్టి సెంట్రలైజ్ కిచెన్ తోటి పరిశుభ్రమైనటువంటి భోజనం, మళ్ళీ మీ అందరికీ అద్భుతమైన భోజనాన్ని పెట్టి, మీలో ఇప్పుడే చెప్తున్నారు అనీమియా ఉంది కొంతమందికి, కొంతమంది అదో సఫర్ అవుతున్నారు, కొంతమంది విటమిన్ డెఫిషియన్సీ, ఇవన్నీ లేకుండా మనం ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ఈరోజు ప్రారంభించి రాష్ట్రంలో వేల కళాశాలల్లో దీన్ని ప్రారంభించడం జరుగుతుంది లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో. మరొక్కసారి మరొక్కసారి ఈరోజు నన్ను మీరు మళ్ళీ పిలిచి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు చేసేందుకు మీకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆల్ the very best.